ఒక మనిషి ఏదన్నా పని చేస్తే పది మందికి నచ్చేటట్టుండాలి. ఇప్పుడు మనం చేసే పని అందరికీ నచ్చుతుంది కానీ మనల్ని సపోర్ట్ చేసే కొంతమంది దోస్తులకైతే కొన్ని షాపులు అట్లనే కొన్ని బిజినెస్లు ఉన్నాయట. అన్న మీ వీడియోలు మత్తు మందే చూస్తున్నారు కదా, మాకున్న ఈ పని పది మందికి చూపెట్టేటట్టు వీడియోలు తీసి ప్రమోట్ చేసుకుంటా అని ఛానల్ పెడితే మత్తు మంది చూసి మాకేదన్నా సహాయం అవుతుంది అంటారు. అసొంటి ప్రమోషన్ వీడియోలు చేయాలన్నా అద్దని నాకైతే అద్దే అనిపిస్తుంది. కానీ మరి మీరేమంటారో ఒకసారి అయితే కామెంట్ పెట్టుకోర్రి. మనకు ప్రమోషన్ చేస్తే పైసలు కూడా ఇస్తారట. పైసలతోటి ఎన్నో కొన్ని ఆకలితోటి ఉన్నోళ్లకు అన్నదానాలు, ఏదైనా కష్టంతో ఉన్నోళ్లకు ఎన్నో కొన్ని డబ్బులు సాయం చేయొచ్చు అనుకుంటున్నా. అది కూడా మీకు నచ్చుతూనే. ఇక నమస్తే దోస్తులు, ఇయ్యలటి ముచ్చట ఏంటంటే మా ఖానాపూర్లోనే పెళ్లి కాడ వంటలు చేసినందుకు పోయినా మొత్తము రెండు క్వింటలంతా మటన్, ఒక క్వింటల్న్నరంతా చికెన్, రెండు క్వింటల్న్నరంతా బగారన్నము, పదమూడు మేక తలకాయల పులుసు, బోటి శనగ పప్పు ఫ్రై, అట్లనే కౌసుకూరలు తినని వాళ్ళకైతే పన్నీరు, పప్పు, ఆలుగడ్డ, వంకాయ కూడా చేసినాం. పెళ్ళైన వాళ్ళే భోజనాలు అయితే సురి చేసిర్రు. ఇక వంటలన్నీ సూపర్ అంటే సూపర్ అయినాయట. వీడియో గిట్లా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ ఫాలో అయ్యి.